70వ సర్గము. కబంధుడు రామలక్ష్మణులను భక్షించుటకు సిద్ధపడుట, సమయస్ఫూర్తితో వారు అతని బాహువులను ఖండించివేయుట, అప్పుడు ఆ రాక్షసునకు కనువిప్పు కలుగగా అతడు రామలక్ష్మణులను ప్రశంసించుట. తన చేతులలో చిక్కియున్న సోదరులగు రామలక్ష్మణులను జూచి కబంధుడు వారితో ఇట్లు నుడివెను: ఓ క్షత్రియశ్రేష్ఠులారా, నేను ఆకలిగొనియుండుటను చూచియు ఇంకను మీరు అక్కడనే ఆగియున్నారేమి? నాకు మిమ్ములను ఆ దేవుడే ఆహారముగా పంపినాడు. ఇక మీ బుద్ధి పనిచేయదు, ఆలోచించి లాభము లేదు. ఆ రాక్షసుని మాటలను విని లక్ష్మణుడు మిగుల దుఃఖితుడయ్యును. తన సహజమైన పరాక్రమమును కూడగట్టుకునినవాడై సమయోచితముగా ఇట్లు హితవచనములను పలికెను. అన్నా, ఈ రాక్షసుడు నిన్ను నన్ను తిని వేయకముందే ఇప్పుడే మనము ఖడ్గములతో వీని పొడవైన బాహువులను ఖండించివేయుదము. మహాకాయుడు భయంకరుడు అయిన ఈ రాక్షసుని బలమంతయును వీని చేతులలోనేయున్నది. లోకమునగల పెక్కు ప్రాణులను హతమార్చి వీడు ఇప్పుడు మనలను చంపగోరుచున్నాడు. ఓ రామచంద్ర ప్రభూ, యజ్ఞవేదిక కడకు తీసుకుని రాబడిన పశువులను వలె రాజు ప్రతీకారము చేయలేని వారిని వధించుట నింద్యము కనుక మనము వినిబాహువులను ఖండించుట మాత్రము చాలును. వీనిని చంపుట అనవసరము. అప్పుడా రాక్షసుడు ఆ ఇరువురి సంభాషను విని మిగుల క్రుద్ధుడాయెను. వెంటనే అతడు తన నోరు తెరచి రౌద్రాకారముతో వారిని భక్షించుటకు పూనుకొనెను. సమయస్ఫూర్తిగల ఆరామలక్ష్మణులు అదనరింగి మిక్కిలి ఉత్సాహభరితులై తమ ఖడ్గములతో వాని రెండు భుజములను అరటిబోదెలను వలె అవలీలగా ఖండించిరి. సర్వసమర్థుడైన Sriram ఆ రాక్షసునకు కుడివైపున ఉన్నందున వాని కుడి భుజమును నరికివేసెను. వీరుడైన లక్ష్మణుడు అతని ఎడమ భుజమును ఛేదించెను. అంతటా ఆ కబంధుడు తన పొడవైన బాహువులు నరికివేయబడగా వెంటనే అతడు భూమి ఆకాశములను దశదిశలను పిక్కటిల్ల జేయిచు మేఘమువలె గర్జించుచు నేలపై పడిపోయెను. పిదప ఆ దానవుడు నెత్తుటిమడుగులో దోగుచు తెగిపడియున్న తన చేతులను జూచి దుఃఖితుడై మీరు ఎవరు అని ఆ వీరులను ప్రశ్నించెను. ఇట్లు పలుకుచున్న మహాత్ముడగు కబంధునకు శుభలక్షణ సంపన్నుడైన లక్ష్మణుడు Sriram ని గూర్చి ఇట్లు తెలిపెను. ఇక్ష్వాకు వంశజుడైన ఇతడు మిక్కిలి వాసికెక్కినవాడు. ఈయన పేరు Sriram. నేను ఇతని తమ్ముడను. నా పేరు లక్ష్మణుడు. నిర్జనారణ్యమున నివసించుచున్న ఇతడు దివ్యప్రభావ సంపన్నుడు. ఈయన ధర్మపత్నిని ఒక రాక్షసుడు అపహరించెను. ఆమెను వెదకుచు మేము ఇచటికి వచ్చితిమి. ఇంతకును నీవెవరు? శిరస్సు లేనివాడవై మొండెముతో ఈ వనమున పడియుంటివేల? వక్షస్థలమున మెరయుచున్న ముఖముతో తెగిపోయిన కాళ్లతో ఇక్కడ దొరలుచుంటివేల? లక్ష్మణుడు ఇట్లు పలికిన పిమ్మట కబంధుడు ఇంద్రుని వచనములను జ్ఞప్తికి తెచ్చుకొనుచు పరమప్రీతుడై వారికి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. ఓ పురుష శ్రేష్ఠులారా, మీకు స్వాగతము.
నా అదృష్టము ఫలించి నాకు మీ దర్శనమైనది. నా భాగ్యవశమున మీరు నా బాహువులను ఖండించితిరి. నా అవినయము వలన నాకు ఈ వికృత రూపము ప్రాప్తించినది. ఓ నరశ్రేష్ఠ, దాని తీరుతెన్నులను గూర్చి యథార్థముగా తెలిపెదను వినుడు. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది 70వ సర్గము.